ఈరోజు మనం పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే రవ్వ లడ్డూల్ని ఎలా చేయాలో చూడబోతున్నాం. రవ్వ లడ్డూల్ని కరెక్ట్ కొలతలతో తక్కువ టైంలో సాఫ్ట్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. rava laddu తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసుకుని బాగా ఫ్రై చేయండి. జీడిపప్పులు కిస్మిస్లు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఓ గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించండి. రవ్వను మనం ఎంత బాగా ఫ్రై చేస్తే rava laddu టేస్ట్ అంత బాగుంటుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వను మాడిపోకుండా కలుపుతూ పది నిమిషాలు వేయించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కొబ్బరి తురుము రవ్వ రెండింటిని మంచి సువాసన వచ్చే వరకు మరో ఐదు నిమిషాలు వేయించుకుందాం. ఇలా రవ్వ ఫ్రై అయ్యి మంచి వాసన వస్తున్నప్పుడు ఓ గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. ఇందులో పంచదార మునిగే వరకు వన్ బై థర్డ్ కప్పు అంటే ఎయిటీ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారను కలుపుతూ ఉండండి. ఇప్పుడు పంచదార కరిగి పాకం వస్తుంది. ఇలా స్టికీగా తీగపాకం రావాలి. చూడండి, ఇలా లేత తీగపాకం వస్తే సరిపోతుంది. ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేయండి. పాకం ముదిరితే రవ్వ లడ్డూలు గట్టిగా అయిపోతాయి. పాకం రాకుండా రవ్వ లడ్డూలు చేస్తే లడ్డూలు చేయడం కష్టమవుతుంది. అందుకని పాకం ఇలా వస్తే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా వేయించుకున్న రవ్వను వేసుకుని బాగా కలపండి. అలాగే జీడిపప్పు కిస్మిస్లను వేసి కలుపుకుని గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేతులకు కొద్దిగా నెయ్యి రాసుకుని గోరువెచ్చగా ఉన్న రవ్వను ఇలా బాగా కలపండి. మరీ పూర్తిగా చల్లారిపోకుండా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజులో లడ్డూల్లా చేసుకోవాలి. అనుకోకుండా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, sweet తినాలనిపించినప్పుడు తక్కువ టైంలో ఇలా సింపుల్ అండ్ టేస్టీగా రవ్వ లడ్డూలు చేసేయచ్చు. ఈ కొలతలతో రవ్వ లడ్డూలు చేశారంటే చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయో రవ్వ లడ్డూలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.